మనం ఏం తప్పు చేస్తున్నాము అంటే, చిన్నప్పటి నుంచే పిల్లలకు హాస్టల్స్లో వదిలేస్తున్నాము. చిన్నప్పటి నుంచే పిల్లలకు హాస్టల్స్లో వదిలేస్తున్నాము. హాస్టల్లో ఉండి చదువుకో, బాగా చదువుకోవాలి, పెద్ద ప్రయోజకుడు కావాలి, పెద్ద జాబ్ కొట్టేయాలి అనే ఆలోచనతో మనం ఏం చేస్తున్నాము అంటే పిల్లలకు హాస్టల్స్లో వేసేస్తున్నాము. అక్కడ వేసేసిన తర్వాత పిల్లాడు 10th pass అయ్యాడు, ఇంటర్ పాస్ అయ్యాడు, డిగ్రీ పాస్ అయ్యాడు, గ్రాడ్యుయేషన్ మొత్తం అయిపోయింది, అప్పుడు ఇంటికి వచ్చాడు. ఈ సంవత్సరాలు ఏమైతే గడిచాయో మధ్యలో, ఆ సంవత్సరాల్లో తల్లిదండ్రులకు పిల్లలకి దూరం పెరిగిందా, తగ్గిందా? దూరం అనేది తగ్గిందా, పెరిగిందా? ఆ దూరం పెరగడం వల్ల ప్రేమ మరియు మమకారము, ఆప్యాయత తగ్గుతుందా, పెరుగుతుందా? తగ్గిపోతుందా లేదా? గ్రాడ్యుయేషన్ అయిపోయింది, జాబ్ కొట్టేశాడు, వచ్చేసిన ఒక సంవత్సరంలోనే పెళ్లి చేసేశారు. పెళ్లి చేసిన తర్వాత ఎవరి వాడైపోతాడు సార్? అందరూ అలా కారు, మా అక్కలు కూడా ఉన్నారు, చాలా మంచి వాళ్ళు. అక్కడ అయిపోతారు. అప్పుడు భార్య వచ్చేసిన తర్వాత ఏం చేస్తుంది? మళ్ళీ రివర్స్, అమ్మా నాన్నతో పాటు మనం ఉండకూడదు, మనం సెపరేట్గా ఉండాలి. మంచి కొటేషనా కదా? ఇప్పటి వరకు హాస్టల్లో ఉన్నాడు, తల్లిదండ్రులకు దూరం ఉన్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతున్నాడు. మరి ఈ తల్లిదండ్రుల మధ్యలో ఈ ఫీలింగ్ పెరిగింది కదా, దూరం పెరిగింది కదా. దాని కారణంగా ఏం చేస్తున్నారు పిల్లలు అంటే తల్లిదండ్రులకు అనాథాశ్రమాల్లో వదిలేసి వస్తున్నారు, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో తల్లిదండ్రులకు పెట్టేస్తున్నారు. ఒక పెద్ద ఆయనను ఇంటర్వ్యూ అడిగారు, అయ్యా మీకు ఎంతమంది పిల్లలు అంటే నలుగురు పిల్లలు. పెద్ద బాబు ఏం చేస్తున్నాడు అంటే అమెరికాలో ఉన్నాడు. రెండో బాబు ఏం చేస్తున్నాడు అంటే గల్ఫ్ కంట్రీస్ వేరు వేరు పేర్లు చెప్పాడు, సౌదీ అరేబియాలో, ఒమాన్లో ఉన్నాడు. చిన్న కొడుకు ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడనే ఢిల్లీలో ఉన్నాడు, బాగా ఫ్యాక్టరీ పెట్టాడు, అక్కడ బిజీ ఉన్నాడు. మరి మీరు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నిస్తే ఆ పెద్ద మనిషి సమాధానం ఏముండొచ్చు? ఏ కొడుకు దగ్గర ఉన్నారని చెప్పొచ్చు? మీరు ఎక్కడున్నారు సార్ అని ప్రశ్నిస్తే ఆ పెద్ద మనిషి సమాధానం ఇస్తున్నాడు, నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటున్నాను. నా పిల్లలు ఒకడు అమెరికాలో, ఒకడు సౌదీలో, ఒకడు ఒమాన్లో, ఒకడు ఢిల్లీలో ఉంటే నేను మాత్రం ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాను. వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉంది? నేను వాళ్లకు ఉన్నత చదువులు చదివించి ఒక ప్రయోజకుల్ని చేసేస్తే వాళ్ళు ప్రయోజకులైతే అయ్యారు, కానీ మంచి కొడుకులు కాలేరు అని ఆ పెద్ద మనిషి సమాధానం ఇస్తున్నారు. మరి దీన్ని బట్టి మనము ఎంత పై చదువులు చదువుకున్నా అర్థం ఏముంది? తల్లిదండ్రుల వాళ్ళం కానప్పుడు ప్రపంచమంతా మనకు జై కొడితే దానికి ఏమైనా ఆస్కారం ఉంటుందా? అందుకే మన మహనీయులు శ్రీరాముల వారు ఏం చేశారు అంటే, ప్రపంచాన్ని జయించక ముందే తల్లిని జయించుకున్నారు. సవతి తల్లి మాట విని 12 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారు. వెళ్ళారా లేదా? ఏ తల్లి మాట విని? సొంతంగా కన్న తల్లి కాదు, సవతి తల్లి. మరి మనము మన సొంత తల్లిదండ్రుల మాట వింటున్నామా? వినట్లేదు. అందుకోసమే మన పేరు ఎక్కడ లేకుండా పోతుంది. ఆ మహానుభావుడు సవతి తల్లి మాట విన్నాడు కాబట్టే ప్రపంచమంతా ఆయన నామాన్ని స్మరిస్తున్నారు. స్మరిస్తున్నారా లేదా? ఈ రోజు మన భారతీయులందరికీ కాదు, విశ్వమంతటా శ్రీరాముడు అంటే ఒక రోల్ మోడల్, REAL HERO. మనము ఏవేవో హీరోలు చూస్తుంటాము, కానీ నిజమైన REAL HERO ఎవరు అంటే శ్రీరాముల వారు, శ్రీకృష్ణుల వారు. ఈ మహానుభావులు మనకు REAL HERO. మనము వాళ్ళందరికీ ఆదర్శంగా తీసుకోవాలి, కానీ ఎవరెవరికో మనం ఆదర్శంగా తీసుకుంటున్నాము.